ఎవ్రీవన్, ఒకసారి మన కర్నూలు నుండి కాల్ చేయడం జరిగింది. బలరాం ఫుట్వేర్ అడిగిర్రు. అవును సార్ అని చెప్పిన. సార్ ఏమన్నా దగ్గర ఫోర్ పేర్ షూ బాబు పంపించారు అడిగిర్రు. సార్ పంపించండి అని చెప్పిన. సార్ కొరియర్ చేస్తే పరిస్థితి అనమాట. అయితే ఇవి వచ్చి hundred percent genuine leather shoes అనమాట. వీటి పరిస్థితి ఒకసారి చూడండి. బయట ఇక్కడ రిపేర్ చేయడానికి ఇస్తే వాళ్ళు చేసిన పని ఇది. దానికి ఏంటంటే స్కూల్ పిల్లల బక్కల్స్ ఉంటాయి కదండి, అవి కుట్టడం జరిగింది. ఆ పక్కన పట్టీలు చూడండి, ఆ పట్టీలు కూడా జెన్యున్ లెదర్ వాడడం జరిగింది కరెక్టే. కానీ ఏంటంటే ఎంత లావు ఉన్నాయంటే దానికి వన్ పర్సెంట్ కూడా సెట్ అవ్వలేదన్నమాట. సార్ చెప్పింది ఏంటంటే దానికి జిప్ ఎక్కీమని. అయితే అతను చేసింది ఏంటంటే ఈ వర్క్ అనమాట. మీరు చూస్తున్నారు కదా, ఒక్కసారి బయట వర్క్ మీరు చూడండి. ఈ రోజు రేపు ఇంత కాస్ట్లీ షూలు కొని బయట ఇక్కడ నిద్దామంటే చాలా భయం అయిపోతుంది అనమాట. ఎందుకంటే తీసుకున్న వాళ్ళకి తెలియదు అనమాట, దాని వర్క్ విధానం ఏంటి, ఎట్లా చేయాలని తెలియదు. అంటే ఈరోజు మన గొప్పతనం మనం చె- చెప్తలేమండి. మనకేంటంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అనుభవం కాబట్టి ఏ పన్ను సరే అవరిలో చేసాం కాబట్టి ఈ వడ అనేది వాడడం జరుగుతుంది. ఒకసారి మీరు చూడండి, అసలు ఎంత వేస్ట్ అయిపోయిందంటే వర్క్ అది మీరు అసలు ఊహించరు, అంత వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే మనం ఎన్నో వేలు పెట్టి షూలు కొంటాం, ప్యాషన్ అనమాట. ఒక్కొక్కరికి ప్యాషన్ అనమాట. ఒకరికి కార్ల ప్యాషన్ ఉంటుంది, ఒకరికి షూల ప్యాషన్ ఉంటుంది, ఒకరికి వాచ్ల ప్యాషన్ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ప్యాషన్. అందులో ఈ సారికి ఏంటంటే షూల మీద చాలా ఇది ఉందన్నమాట. నరేష్ గారు దీన్ని ఏం చేస్తే బాగుంటుంది అన్నట్టుగా అడగడం జరిగింది. అయితే సార్ కూడా వీడియో వేయడం జరిగింది అనమాట. సార్ ఇది వర్క్ ఇలా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూస్తారు కదా, అవి రెండుటి కూడా ఆ పట్టీలు మొత్తం తీయడం జరుగుతుంది, దానికి జిప్ ఎక్కడం జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే ఆ సైడ్లో బిడింగ్ కూడా పోయిందనమాట మొత్తం. ఆ సైడ్లో బిడింగ్ మీరు చూస్తారు కదా, కంప్లీట్ బిడింగ్ అనేది పోవడం జరిగింది. ఇంకోటి ఏంటంటే రెండు నెలలు కూడా రన్నర్లు జిప్పులు కొత్త వేయాలి. ఇంకోటి కింద సోల్ చూడండి అరిగిపోతుంది అది. అయితే మనం ఏమనుకున్నామంటే మొత్తం సోల్ తీసి కొత్త తెద్దాం అనుకున్నాం, కానీ దానికి ఏంటంటే ఈ అవుట్పుట్ రాదనమాట. మనం ఏం చూడాలి అంటే సార్ వేసుకొని ఇక్కడ నించున్నా కూడా ఈ షూ రిపేర్ అయిందన్న డౌట్ రావద్దు. ఆ కింద కూడా రబ్బర్ లేయర్ రావడం వేయడం జరుగుతుంది అనమాట. సారీ కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసినాం అనమాట. సార్ దీనికి రబ్బర్ లేయర్ వేద్దాం సార్ అని చెప్పిన. సార్ ఏమన్నారంటే, నరేష్ గారు మిమ్మల్ని నమ్మి నేను పంపిస్తున్నా, మీ వీడియోస్ చాలా చూసిన నేను, ఆ నమ్మకంతో పంపిస్తున్నా అండి, ఏదైనా చేయండి కానీ మంచి చేసి పంపించండి అని చెప్పారు. ఇది ఇంకొక షూ అనమాట. ఇది కూడా సైడ్లో ఊడడం జరుగుతుంది. దాన్ని కూడా నేను ఏమన్నానంటే లోపటి నుంచి స్టిచ్చింగ్ ఫస్ట్ పేస్టింగ్ వరకు అవుతుంది మన దగ్గర, హీట్ పేస్టింగ్. తర్వాత వచ్చి ఏంటంటే ఆ షూ కూడా నాలుగు సైడ్ కుట్టడం జరుగుతుంది అనమాట. రౌండ్గా మీరు చూస్తున్నారు కదా, రెండు షూలకు కూడా ఆ రౌండ్ కుట్టడం జరుగుతుంది. ఎక్కడ హీల్ ఉందో అక్కడ కాకుండా ముందు భాగాల మొత్తం కుట్టడం జరుగుతుంది. కుట్టిన తర్వాత మళ్ళీ అరగకుండా రబ్బర్ లేయర్ అనేది వేయడం జరుగుతుంది అనమాట. సారీ చెప్పింది అదే. ప్రతి ఒక్క కస్టమర్ కూడా అండి మనం ఎక్కడెక్కడి నుంచి పంపిస్తుర్రు, పంపించినప్పుడు షూ మన దగ్గర రీచ్ అవ్వగానే సార్కు కాల్ చెప్పడం జరుగుతుంది. ఎప్పుడన్నా నేను ఫోన్ చేయలేదు అంటే వర్క్ ఎక్కువ ఉందనే అర్థం చేసుకోవాలి మీరు. కానీ హండ్రెడ్ పర్సెంట్ అండి కాల్ ఖచ్చితంగా వస్తుంది. రాకపోయినా మీరు ఒకసారి నాకు ఫోన్ చేసినా నేను మీకు రెస్పాండ్ అనేది అవుతా. ఇంకోటి ఇవి జెల్సీ షూ అనమాట. ఇవి చూడండి ఒకసారి. ఆ షూల ప్రాబ్లం ఏంటంటే బయట కుట్టు కుట్టిమని ఇచ్చినట్ట సారు. ఇస్తే ఏంటంటే వన్ ఇంచ్కో కుట్టు అనమాట.
వన్ ఇంచ్ ఉన్నది, వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంది, టూ ఇంచ్ కూడా ఉందన్నమాట ఒక కుట్టు. అసలు ఆ కుట్లు మీరు నేను చూసిన తర్వాత షాక్ అయిపోయినా, అసలు ఏంది బయట పని ఏంది ఇలా చేస్తున్నారు అనేది. అయితే ఇట్లాంటి బ్రాండెడ్ షూలో కేర్ ఆఫ్ అడ్రస్ ఏదైనా ఉంది అంటే బలరాం ఫుట్వేర్ బంజారాహిల్సే. నేను చెప్పడానికి పదే పదే రీజన్ ఏంటంటే అండి, అలాంటి వర్క్స్ మన దగ్గర జరుగుతున్నాయి. ఎందుకంటే ఇంత అనుభవం గల- అనుభ- అనుభవం ఉంది కాబట్టి పనులు అనేవి అలా జరుగుతున్నాయి మన దగ్గర. ఇంకొకటి ఇష్యూ ప్రాబ్లం ఏంటంటే పైన ఎలాస్టిక్ చూడండి మీరు, ఆ పైన ఎలాస్టిక్ ఒకటి ఏంటంటే మొత్తం లూజ్ అయిపోయింది అనమాట. అంటే అది వాడకుండా మనం పక్కన పెట్టేటప్పుడు ఏమైపోతుంది అంటే ఆ ఎలాస్టిక్లో మూమెంట్ అనేది వెళ్ళిపోయిన తర్వాత అది ఎలాస్టిక్ అనేది సాగదనమాట ఇంకా. అయితే సార్ చెప్పడం ఏం జరిగింది అంటే, సార్ ఎలాస్టిక్ ఉంది కదా మనం మారుద్దాము, కానీ అది బ్లాక్లో ఉంటుంది సార్ అని చెప్పిన. అయితే సార్ ఏమన్నారంటే బ్లాక్ అయినా పర్లేదు నరేష్ గారు మీరు వెయ్యండి అని చెప్పారు అనమాట. మనం ఏదైనా సరే కస్టమర్తోని క్లారిటీ క్లారిటీ సార్ వర్క్ ఈ విధంగా ఉంటుంది సార్ అని చెప్పే బాధ్యత నాది కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారన్నమాట సార్ కూడా. ఎందుకంటే సార్ కూడా అర్థం అవ్వాలి. ఇప్పుడు సార్ ఏంటంటే కర్నూలులో ఉండి మనకు హైదరాబాద్లో కొరియర్ చేసి మనకు పంపించారు దేనికోసం అంటే వర్క్ అనేది సార్కి నచ్చినట్టు జరగాలి అక్కడ. అయితే సార్ కూడా ఏమన్నారంటే బ్లాక్ కలర్లో మీరు వేయండి నరేష్ గారు అని చెప్పారు. ఈ షూకి ఏంటంటే రౌండ్ స్టిచ్చింగ్ వర్క్ అవుతుంది, ప్లస్ ఇంకోటి వచ్చేసి ఆ ఎలాస్టిక్ చేంజ్ చేయడం జరుగుతుంది, పాలిష్ వర్క్ కూడా జరుగుతుంది. ఒకసారి వర్క్ అయినాక మీరు అబ్జర్వ్ చేయండి ఎలాంటి వర్క్ అవుతుందంటే మన దగ్గర. ఇంకోటి వచ్చి ఫోర్త్ పేర్ షూ అనమాట. దీని ప్రాబ్లం ఏంటంటే లోపట పొడి పొడిలా రాలిపోతుంది అనమాట. మనం షూ ఎప్పుడైతే వాడమో అప్పుడు ఏమైపోతుంది అంటే ఆ లోపల ఫోమ్ లెదర్, జెన్యున్ లెదర్ కాదు అది. అయితే సార్ చెప్పడం ఏం జరిగింది అంటే ఒక పని చేద్దాం సార్, ఈ లోపల కూడా మొత్తం జెన్యున్ లెదర్ వాడడం జరుగుతుంది, చేద్దాం సార్ అని చెప్పిన నరేష్ గారు మీకు నచ్చినట్టు చేయండి అని చెప్పారు. ఏ వర్క్ అయినా సరే మనం ఓన్గా తీసుకొని చేయడం జరుగుతుంది కాబట్టి ఇలాంటి పనులు మన దగ్గర జరుగుతున్నాయండి. ఒకటి మీరు ఎప్పుడైనా కొరియర్ పంపించాలంటే పంపించండి. మీరు డిటిడిసి దాని దానికన్నా కూడా మనకు పోస్ట్ ఆఫీస్ బెటర్ అండి. పోస్ట్ ఆఫీస్లో అమౌంట్ తక్కువ అవుతుంది, సేమ్ టైం డెలివరీ అవుతుంది మనకి, ఎందుకంటే అన్ని విధాలుగా చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా? ఇట్లాంటి పనులు మన దగ్గర ఎన్ని జరుగుతున్నాయి అంటే అసలు మీరు ఊహించరండి, అంత ఫెంటాస్టిక్ వర్క్స్ మన దగ్గర జరుగుతున్నాయి. ఎక్కడెక్కడి నుంచో కస్టమర్స్ చాలా దూరం దూరంకి వెళ్ళి ఈరోజు రాజస్థాన్ కానివ్వండి, ఢిల్లీ కానివ్వండి, బొంబాయి కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, బెంగళూరు కానివ్వండి, నేను చెప్పడం గొప్ప కాదు కానీ ఈ మధ్య కాలంలో రీల్ పెడదామన్నా కూడా టైం లేదనమాట. ఇంకోటి ఏంటంటే కింద రబ్బర్ కూడా దీనికి వెయ్యాలి, మీరు చూస్తున్నారు కదా, ఆ రబ్బర్ వర్క్ కూడా వేయడం జరిగింది మన దగ్గర. అసలు చెప్తున్నా కదా, ఈ four pairs of shoes work అయినాక ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, అసలు మీరు మళ్ళీ బిలీవ్ చేయరు, అంత ఎక్సలెంట్ వర్క్ మన దగ్గర జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదండి, మన షాప్ పేరు వచ్చి Balram footwear, Banjara hills, Hyderabad. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక హాయ్ ఎవ్రీవన్, ఒక సారు లాస్ట్ టైం కర్నూలు నుండి ఫోర్ పేర్స్ పంపించాలని చెప్పారు కదా, ఇవే అండి ఫోర్ పేర్స్ అవి. అయితే లాస్ట్ టైం మనం పెట్టిన వీడియో ఇదనమాట, బిడిల్ షూది. ఇది మీరు చూస్తారు కదా, లాస్ట్ టైం బిడిల్ షూది, ఆ స్కూల్ బక్కలు కొట్టిన షూ ఇదే షూ అనమాట. వర్క్ అయిన తర్వాత ఇలా అయింది చూడండి, ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి, మామూలుగా లేదు. దీనికి ఏమైందంటే లాస్ట్ టైము దీనికి ఇక్కడ బక్కలు వచ్చినాయన్నమాట. ఇక్కడ ఒక బక్కలు, ఇక్కడ ఒక బక్క, ఈ పట్టీలు వచ్చినాయన్నమాట రెండు, ఇక్కడ బక్కల్స్ వచ్చిండే. అయితే మనం ఏం చేసినామంటే ఆ బక్కల్స్ అనేది రిమూవ్ చేయడం జరిగిందండి నాలుగు సైడ్లు కూడా. ఇది ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి, ఈ నాలుగు సైడ్లు కూడా చేసిన తర్వాత ఏంటంటే ఆ హోల్స్ కనిపించకుండా ఈ బటన్స్ పెట్టడం జరిగిందనమాట. తర్వాత ఇంకొక ప్రాబ్లం ఏంటంటే దీనికి లాస్ట్ టైం ఏంటంటే ఆ సారు ఇక్కడ ఇది ఉంది కదా, ఇదిగోండి ఈ జిప్పు, అసలు ఇష్యూ ఏంటంటే ఈ జిప్ అనమాట. ఇది చూడండి, ఇదిగో మీకు వినిపిస్తుంది కదా, ఇదిగోండి ఈ జిప్ ప్రాబ్లం ఉంటే అయితే ఒక కష్ట ఒక అంటే ఈ రిపేర్ చేయడానికి షూ ఇచ్చారంట. అయితే అక్కడ అతను ఏం చేసిండంటే ఇక్కడ ఒక స్కూల్ పిల్లల బక్కలు ఉంటాయి కదా, ఇక్కడ బక్కలు, ఇక్కడ బక్కలు, ఇక్కడ పట్టి, ఇక్కడ పట్టి పెట్టడం జరిగిందనమాట. ఇప్పుడు అవన్నీ మనం రిమూవ్ చేసి ఈ వర్క్ చేయడం జరిగిందండి. ఈ షూకి జిప్ వర్క్ చేయడం జరిగింది. ఇదిగోండి ఇది కూడా న్యూ జిప్ రీప్లేస్మెంట్ చేయడం జరిగిందండి. ఇదిగోండి మీరు చూస్తున్నారు ఎంత ఫ్రీ అయిందంటే ఇంకా మళ్ళీ ఈ జిప్పర్ చేయడం జరిగిందండి మనకి. తర్వాత ఇంకో వర్క్ ఏంటంటే ఈ బిడింగ్ చూస్తున్నారు కదా మీరు, ఇది చూడండి ఈ బిడింగ్ అంతా పోయిందనమాట. అయితే ఈ బిడింగ్ మొత్తం మనం రిమూవ్ చేయడం జరిగింది, దీన్ని కొత్త బిడింగ్ చేయడం జరిగిందనమాట. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందంటే ఇది మొత్తం బిడింగ్ చేంజ్ చేయడం జరిగింది. ఈ షూకి ఇది చూడండి, ఈ షూ కూడా ఇదిగోండి, ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం ఇది మొత్తం దీనికి మనం ఏం చేసామంటే రిమూవ్ చేయడం, ఇది కొత్త చేయడం జరిగిందనమాట. ఇది వచ్చి జెన్యూన్ లెదర్ బిడింగ్ అనమాట. తర్వాత ఇంకొక వర్క్ ఏంటంటే సోల్ అనేది, ఈ సోల్ చూస్తున్నారు మీరు, ఇదిగోండి ఇది సన్న లేయర్ రబ్బర్ ఉంటుంది మన దగ్గర, చాలా సన్న లేయర్ ఉంటుంది అనమాట. ఇది చూడండి ఈ సన్న లేయర్ అనేది రిప్లేస్మెంట్ చేయడం జరిగింది దీనికి. ఇది చూడండి ఇక్కడ హాఫ్ సోల్ అంటారు దీన్ని, ఇది హాఫ్ సోల్ అంటారు అనమాట. ఇది మొత్తం చేంజ్ చేయడం జరిగింది. ఇంకా హీల్ కూడా చేంజ్ చేయడం జరిగింది అనమాట. ఒకసారి చూడండి దీని అవుట్పుట్ ఎంత ఫెంటాస్టిక్ వచ్చిందంటే, ఇదిగోండి ఈ రబ్బర్ చేంజ్ చేయడం జరిగింది, ఈ రబ్బర్ చేంజ్ చేయడం జరిగింది, చేంజ్ చేయడం జరిగింది. ఈ షూ కూడా యాక్స్టీస్గా ఈ రబ్బరు ఈ రబ్బరు, ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ రన్నరు, ఇక్కడ ఈ రన్నరు, ఓకేనా. తర్వాత వచ్చి దీనికి ఏంటంటే ఇక్కడ హోల్స్ ఉండే లాస్ట్ టైం ఈ బటన్ కుట్టడం జరిగిందండి. దీని వరకు వచ్చి ఇది ఉండే అనమాట. ఇంకొక దీని కంప్లీట్ ఏంటంటే దీన్ని కూడా ఇదేం ఇది కూడా జెన్యూన్ లెదర్ షూ అనమాట. ఇది hundred percent genuine leather shoe అండి. ఇవన్నీ హ్యాండ్ మేడ్ అనమాట. ఇవన్నీ ఇవి ఏంటంటే రెడీమేడ్ దొరకవు మనకి, దొరికినా కూడా ఫోమ్ దొరుకుతుంది అనమాట. ఇది వచ్చి ఒరిజినల్ లెదర్ షూ. అయితే దీని ప్రాబ్లం ఏంటంటే ఇదిగోండి లాస్ట్ టైం ఏంటంటే ఇక్కడ ఏదో గమ్ము ఊడిపోయింది అనమాట. ఇది మీకు కనబడుతుంది కదా సోలు, ఈ సోల్ అదా ఊడిపోతే దీనికి మొత్తం హీట్ ప్రెసింగ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేందంటే ఈ రబ్బర్ వేయక ముందుకు దీనికి స్టిచ్చింగ్ వర్క్ చేయడం జరిగిందనమాట. ఇది చూస్తారు కదా, ఈ రబ్బర్ వేయక ముందు మనం ఏం చేసినామంటే ఇదిగోండి ఇక్కడ కుట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవే కుట్లు కంటిన్యూగా అనమాట రౌండ్గా కుట్లేసిన తర్వాత మళ్ళీ కుట్లు అరిగిపోవద్దు అన్నట్టుగా ఈ రబ్బర్ రబ్బర్ వేయడం జరిగింది. ఇంకోటి వెనక కూడా హీల్ వేయడం జరిగింది. తర్వాత పాలిష్ వర్క్ చేయడం జరిగింది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి ఎంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందంటే. ఇది చూడండి ఈ టూ పేర్స్లలో మనకు అదే ప్రాబ్లం అనమాట. మీరు చూస్తున్నారు దీనికి కూడా ఈ రబ్బర్ చేంజ్ చేయడం, ఈ రబ్బర్ చేంజ్ చేయడం, ఇంకోటి అంతా స్టిచింగ్ వర్క్ చేయడం జరిగింది. చూడండి కంప్లీట్గా రౌండ్గా లోపల హీట్ పేస్టింగ్, తర్వాత స్టిచింగ్ వర్క్, తర్వాత రబ్బర్ వర్క్, తర్వాత క్లీనింగ్ వర్క్, పాలిష్ వర్క్, ఇంత ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి. ఇది చూడండి ఈ టూ పేర్స్ అనమాట, ఇవి ప్రాబ్లం అనమాట. ఇంకొకటి ఇంకో వచ్చేసి ఈ షూ అనమాట. ఈ షూకి ప్రాబ్లం ఏంటంటే సార్ లాస్ట్ టైం ఏం చేసిరంటే ఇది బయట ఎక్కడో వర్క్ చేయడానికి ఇచ్చిరంట. వాళ్ళు ఏం చేసిర్రు, ఒక ఇంచుకో కుట్టొచ్చింది అనమాట. ఒక ఇంచుకో కుట్టొచ్చింది, అది మొత్తం రిమూవ్ చేయడం జరిగింది. మనము మొత్తం తీసేసి మళ్ళీ దీనికి రీపేస్టింగ్ చేసి మళ్ళీ స్టిచ్చింగ్ వర్క్ చేయడం జరిగింది. ఈ రెండు షూలకు కూడా కంప్లీట్గా రౌండ్ కుట్టిన తర్వాత ఇక్కడ ఏమైంది అంటే ఈ ఎలాస్టిక్ మీరు లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఇంతకుముందు పెట్టిన వీడియోలో, ఇంతకుముందు ఉన్న వీడియోలో చూసారు కదా, ఇది మొత్తం చేంజ్ చేయడం జరిగింది చూడండి. దీనిలో వర్క్ మెయిన్ థింగ్ ఏంటంటే ఈ స్టిచ్చింగ్ వర్క్ అనమాట. ఒకసారి మీరు మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం హ్యాండ్ మేడ్ స్టిచ్చింగ్ అనమాట. డబల్ డబల్ కుట్టడం జరిగిందండి. ఫస్ట్ మొత్తం పేస్టింగ్ వర్క్ జరిగింది, తర్వాత వచ్చి కంటిన్యూగా ఇది చూడడానికి చిన్న వర్కే, కానీ ఇది చెయ్యాలి అనుకుంటే minimum minimum two days time పడుతుందండి ఇవి నాలుగు సైడ్ కుట్టడానికి. ఎందుకంటే టైం పడుతుంది నరేష్ గారు అని మీరు అడిగితే, ఇదేంటి ఒక మిషన్ కుట్లాగా అనమాట. సన్న స్టిచ్చింగ్ వర్క్ వస్తుంది కంప్లీట్గా అనమాట, మొత్తం ఫుల్గా. ఇది చూడండి, రెండు షూలు కూడా కంప్లీట్గా కుట్టడం జరిగింది. ఇది చూడండి, ఇవి నాలుగు వెలుగులు ఎలాస్టిక్ చేంజ్ చేయడం జరిగింది మనకి. ఇదిగోండి, ఇవి కంటిన్యూగా మొత్తం కుట్టడం జరిగింది అనమాట. ఈ షూకి ఈ ప్రాబ్లం అనమాట. దీనికి వచ్చేసి పేస్టింగ్ వర్క్, స్టిచ్చింగ్ వర్క్, రెండు వెల్క్రోలు చేంజ్ చేయడం. ఓకేనా? ఇవి ఎలాస్టిక్స్. ఇగో ఇది కూడా సేమ్ ప్రాబ్లం అదే. ఇది కూడా మీరు చూడండి, పైన ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం ఇది చూడండి, ఇది మొత్తం స్టిచ్చింగ్ వర్క్ చేయడం జరిగింది అనమాట, మొత్తం నాలుగు రెండు సైడ్లు కూడా. ఓకేనా? ఇక్కడ ఇది ఎలాస్టిక్ ఏంటంటే ఫస్ట్ ఇదంతా మనం తీస్తాం, దీన్ని తీసిన తర్వాత పేస్టింగ్ వర్క్ చేయడం జరుగుతుంది, తర్వాత స్టిచ్చింగ్ వర్క్ చేయడం జరుగుతుంది అనమాట. ఇదిగోండి, మీరు అబ్జర్వ్ చేస్తారు కదా, ఇది మొత్తం అదే వర్క్ చూడండి ఇదంతా. తర్వాత ఇంకోటి ఏంటంటే స్టిచ్చింగ్ వర్క్ కూడా జరిగింది రౌండ్గా రెండు షూలో కూడా. తర్వాత క్లీనింగ్ వర్క్, పాలిష్ వర్క్ చేస్తే ఈ విధంగా మారిందండి ఇది. ఓకేనా? ఈ మొత్తం త్రీ పేర్స్. ఇంకోటి సార్దే ఫోర్త్ పేరు అనమాట ఇది. ఇదిగోండి, సార్ది వచ్చి ఇది వచ్చి ఫోర్త్ పేరు. ఇదిగోండి, ఈ త్రీ పేర్స్ అవైలబుల్ రెడీ అయిపోయినాయి మొత్తము. ఇదిగోండి, దీని వరకు ఏముండే అంటే ఈ లోపల మొత్తం పొట్టు పొట్టులా రాలిపోతుందండి మనకి. ఇవన్నీ ఏంటంటే జెన్యూన్ లెదర్ షూస్ అని బ్రాండెడ్ షూస్ ఇవి. ఇది మీరు చూస్తారు కదా, ఇదిగోండి, ఈ లోపట ఇది మొత్తం లెదర్ చేంజ్ చేయడం జరిగింది కంప్లీట్గా. ఈ లెదర్ చేంజ్ చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా లెదర్ చేంజ్ చేయడం జరిగింది. ఇంకోటి దీని హీల్ పోయింది అనమాట. ఈ హీల్ అనేది మనం వేయడం జరిగింది అనమాట కంప్లీట్గా. చూస్తారు కదా, ఇదంతా హీల్ వేయడం జరిగింది. తర్వాత క్లీనింగ్ వర్క్, పాలిష్ వర్క్ ఇలా ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి. ఇది చూస్తారు కదా మీరు, ఇదిగోండి ఇలా అయింది మొత్తం వర్క్ దీనిది. చాలా ఫెంటాస్టిక్ వర్క్ అయిందండి, మామూలుగా లేదు. ఇంకా సార్ కూడా ఏంటంటే మన కర్నూలు నుంచి పంపించడం జరిగిందండి ఈ ఫోర్ పేర్స్ కూడా. ఇక్కడ నువ్వు బయట రిపేర్కి ఇస్తే వాళ్ళకి అర్థం కాక ఇన్స్టా, యూట్యూబ్ మన రీల్స్ చూసి మన మీద నమ్మకంతో పంపించడం జరిగిందండి. ఏ వర్క్ ఉన్నా సరే మన దగ్గర హండ్రెడ్ కాదండి, two hundred percent valuable works మన దగ్గర జరుగుతున్నాయి. ఇట్లాంటి పనులు అవుతున్నాయి కాబట్టి ఎక్కడెక్కడ నుంచి కస్టమర్స్ మన మీద నమ్మకంతో పంపిస్తున్నారు. మళ్ళీ అదే నమ్మకంతో మన దగ్గర వర్క్ చేయడం జరుగుతుంది. ఓకేనా? లాస్ట్ టైము ఈ షూస్ చాలా దారుణం చేసిర్రండి. దీని వీడియో చాలా దారుణంగా ఉండే కానీ ఎక్సలెంట్ వర్క్ అయింది. అసలు మీరు ఊహించరు అంత మంచి వర్క్ అయ్యింది. మీరు చూసిరు కదా ఇంతకుముందు చేయముందు వర్క్ ఎలా ఉందో, అయినాక ఎట్లుందో. ఓకేనా? ఇంకో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మందికి యూజ్ అయ్యే ఛానల్ ఇది, ప్రతి ఒక్కరికి ఎప్పటికైనా అవసరం పడుతుంది. ఇంకా చాలామంది ఏమనుకుంటున్నారు అంటే ఈ రోజు రేపు ఆ రీల్స్ వచ్చినప్పుడు చూస్తున్నారు అనమాట. చూసిన తర్వాత ఏం చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు. వాళ్ళకి ఏదన్నా మన అవసరం పడ్డప్పుడు వాళ్ళ పేరు మర్చిపోవడం కానివ్వండి, లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల రీల్స్ రాకుండా ఉంటాయట కొన్ని కొన్ని. అప్పుడు ఏమైతే కొద్దిగా ఇబ్బంది అవుతుంది అనమాట కస్టమర్లకు కూడా. వాళ్ళు అదే అంటారు కస్టమర్స్ దగ్గరికి వచ్చినప్పుడు, నరేష్ గారు మీ రీల్స్ నేను ఎప్పుడో చూశానండి, నాకు ఇప్పుడు అవసరం పడ్డది, మీ రీల్స్ దొరకమంటే కొద్దిగా నాకు ఇబ్బంది అవుతుందని చెప్తారు. అలాంటి మిస్టేక్ మీకు కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఏమైపోతుంది అంటే ఎప్పుడు ఏ అవసరం ఎవరు పడుతుందో చెప్పలేం మనము. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నోటిఫికేషన్ మీకు వస్తుంటుంది అనమాట. వచ్చినప్పుడు మీకు ఏదైనా అవసరం పడ్డప్పుడు మీరు మళ్ళీ నన్ను కన్సల్ట్ కావచ్చు. ఓకేనా? Thank you, thank you so much to all every one Balram footwear తరఫు నుంచి. Thank you so much.